హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వంకాయతోని పచ్చి పులుసు పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. మా ఇంట్లో అయితే దీన్ని పులుసు పచ్చడి అని అంటాము. అయితే ఇప్పుడు ఈ తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ముందుగా వంకాయల్ని కాల్చి పెట్టుకోండి స్టవ్ మీదే. ఆ వీడియో కానీ మీరు చూడాలి అంటే నేను ఈ డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మొన్ననే పెట్టానండి, ఒక వన్ వీక్ బ్యాక్ పెట్టాను అనమాట. మళ్ళీ ఇందులోని ల్యాగ్ అవుతుందని పెట్టలేదు కాల్చడం, వంకాయని కాల్చడం. అయితే పోపులు ఆవాలు, మినపప్పు, Inguva, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి, నూనెలో వేయించండి. ఇప్పుడు ఈ విధంగా కాల్చుకున్న వంకాయల్ని పైన ఈ క్యాప్ అన్నది తీసేసి లోపల ఏమైనా పురుగు ఉందో లేదో చూసుకోండి. బాగా లేతగా ఉన్న వంకాయలు అయితే ఉండవు సాధారణంగా, కానీ ఎందుకైనా మంచిది చూడండి. ఓ పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి ఉంచుకోండి. చూడండి, ఈ విధంగా పై క్యాప్ తీసి లోపల పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని దీన్ని మనం వేయించి పెట్టుకున్నాం కదా పోపు, అందులోకి వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అందులోంచి రసం తీసి ఇందులో వేసుకోండి. నేను రెండు వంకాయలకి సరిపడా ఎంత సరిపోతుందో అంతేనండి. ఇప్పుడు నేను వీటికి చెప్తున్నాను, మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కానీ తీసుకుంటే ఈ క్వాంటిటీ అంతా పెంచుకుంటూ వెళ్ళండి. ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత పసుపు, Inguva, కొత్తిమీర జల్లుకోండి. ఒకసారి మళ్ళీ ఈ విధంగా కలిపేసుకోండి. అంతేనండి, చాలా రుచిగల వంకాయ పులుసు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ వంకాయ పులుసు పచ్చడి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ వంకాయ పులుసు పెరుగు పచ్చ పులుసు పచ్చడి. రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మరి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి, తప్పకుండా లైక్ అన్నది ఇవ్వండి. నేను ఈ వంకాయ కాల్చిన పచ్చడి వీడియో లింక్ అన్నది ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అందులో అయితే వంకాయ కాల్చడం ఎలా కాల్చాలో కూడా చెప్పాను. Okay, thank you.